Welcome to V R M media. కేంద్రం గాడిద గుడ్డు ఇచ్చిందంటూ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ప్రదర్శన అదుర్స్. వివరాలకు వెళితే, కొత్తగూడెం కేంద్రంలోని bjp ప్రభుత్వం అదివ్వలేదు ఇదివ్వలేదని ప్రచారం చేయడమే కాదు, అసలు ఏమిచ్చిందని వ్యంగ్యంగా వివరించేందుకు కాంగ్రెస్ ఖమ్మం లోక్సభ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి తనదైన శైలిలో ప్రదర్శన చేసి అందరినీ ఆకట్టుకున్నారు. శనివారం కొత్తగూడెంలోని ప్రకాశం మైదానంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరైన జనజాతర సభలో కేంద్ర సర్కార్ రాష్ట్రానికి గాడిద గుడ్డు ఇచ్చిందంటూ రాసి ఉన్న గాడిద చిత్రం, దాని గుడ్డు ఆకృతిని ప్రదర్శించారు. కొత్త పరిశ్రమలు, రైల్వే కోచ్లు, విభజన హామీలు అటకెక్కాయని సీఎం చెబుతుండగా, ఇదిగో ఈ రకం గుడ్డు మాత్రమే ప్రధాని మోదీ ఇచ్చారని మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్తో కలిసి గాడిదగుడ్డు రూపును సభకు హాజరైన వారు చూపుతూ ఆలోచింపజేశారు. సూపర్ సార్ అంటూ కాంగ్రెస్ శ్రేణులు ఈలలు వేశారు. మరొక news మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి విఆర్ఎం మీడియా ఛానల్.